యాదాద్రి భువనగిరి జిల్లా బలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో మీడియా సమావేశంలో బుర్రా శిశీల మాట్లాడుతూ నా తల్లిదండ్రులు సంపాదించి తన పేరు మీద ఉన్నటువంటి సర్వే నెంబర్ ఏడు వందల నలభై ఆరు ఏడు వందల నలభై ఏడులో మూడెకరాల ఇరవై గుంటల భూమి అవసరానికి గ్రామంలో ఉన్నటువంటి బుర్రా నరసింహకు పెద్దల సమక్షంలో అమ్మాను లక్ష రూపాయలు భయాన తీసుకున్నాను అగ్రిమెంట్ టైం దాటినప్పటికీ నాకు మిగతా అమౌంట్ కట్టలేదు నేను అతనికి రిజిస్ట్రేషన్ చేయలేదు అయినా ఇచ్చిన భయాన లక్ష రూపాయలు రాసుకున్న కాగితం తిరిగి మాజీ సర్పంచ్ జీనుకాల దానయ్య సమక్షంలో ఇచ్చినాను నా భూమిపైన బుర్ర నరసింహానికి ఎలాంటి అధికారం లేదు కొన్న భూమికి ఆరు లక్షల రూపాయలు ఇచ్చానని అబద్ధాలు ఆడుతున్నారు దానికి సాక్ష్యం ఆధారం ఉంటే గ్రామ పంచాయతీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి నన్ను అనేక భయభ్రాంతులకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు ఒకసారి తనపై దాడి కూడా చేసి రాయితో విసిరికొట్టడం కొట్టడం జరిగిందని పేర్కొంది ఇంకా అతని కబ్జాలోనే ఉందని అక్కడికి వెళ్తే కొట్టి చంపుతా అంటున్నారని ఈ విషయంపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను ఎస్పీ దగ్గరకు కూడా వెళ్ళి ఫిర్యాదు చేశానని తెలిపింది దీనికి సాక్ష్యాధారం నా దగ్గర ఉన్నాయని దయచేసి పై అధికారులు రెవెన్యూ సిబ్బంది పోలీస్ సిబ్బంది తన సొంత భూమిని తనకు వచ్చేటట్లుగా చేయాలని అధికారులను కోరినట్లుగా వివరించింది నా సమస్య నా భూమి నేను బుర్ర నరసింహకు అమ్మినది వాస్తవము ఆయన లక్ష రూపాయలు భయాన్ని ఇచ్చినది వాస్తవము అనుకున్న టైంకు డబ్బులు కట్టలేదు కాబట్టి నేను పెద్ద మనుషుల చుట్టూ తిరిగి జనకల రానయ్య గారి సమక్షంలో బండారు నరసింహారెడ్డి సమక్షంలో పెదనరసింహారెడ్డి సమక్షంలో ఆయనను పిలిపించి ఆయన భయాన లక్ష రూపాయలు ఆయనకిచ్చి నా కాగితం నేను తీసుకున్నా దీనికి ప్రత్యేక సాక్ష్యము వాళ్ళే జిరకళ దానయ్య గారు బండారు పేనాసమారెడ్డి గారు ఆయన లక్ష రూపాయలు ఆయనకి ఇచ్చిన తర్వాత నా భూమి మీద ఆయనకి ఎలాంటి హక్కులు ఉండవు నేను ఆయనకు రిజిస్ట్రేషన్ చేయలేదు నాది భూమి ఆయనకి ఎలాంటి హక్కులు ఉండవు ఎలాంటి రైట్స్ ఉండవు నా భూమి నాది నా భూమి మీద ఆయన పెత్తనం చేసి దౌర్జన్యం చేసి దున్ననిస్తలేడు పడవెట్టిస్తుంది డాక్టర్ రాణిస్తలేడు చేసేటం చేయనిస్తలేదు మరి ఏంది కథ పైసలు ఇచ్చిన తర్వాత ఆయన లేదు కదా భయాన క్యాన్సల్ అయిపోయింది కదా కాగితం రద్దయిపోయింది కదా పొలం ఇస్తలేదు పాట మొత్తం కబ్జా పెట్టింది దున్ని నాటు పెట్టుకుంటుంది నాకు పాట లేకుండా చేసింది ఇంకొక విషయం అది మా నాన్న భవనిచ్చిన భూమి మా నాన్నభవనిచ్చిన భూమి కాలువ నీళ్ళు వస్తాయి కాలువ నా పట్టా భూమిలో ఉందని పైపులో రాళ్ళు కొట్టి నీళ్ళు రాకుండా చేసింది ఇది వాస్తవమా కాదా నా ప్రశ్నకు జవాబు చెప్పాలని మరి ఒకవేళ ఆరు లక్షల రూపాయలు కట్టినా అని పబ్లిక్లో టాక్ వస్తుంది చెప్తున్నావు ఆరు లక్షలు ఎవరి ముందు ఇచ్చిన నా సంతకం ఉందా నా బిడ్డల సంతకం ఉందా నా అల్లుల సంతకం ఉందా మరి గ్రామ పెద్దల సమక్షంలో మా కుటుంబం బుర్రవారి సమక్షంలో ఇచ్చినా అంటున్నావు నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే తీసుకొని ఎక్కడ పోదాం దేనికైనా నేను రెడీ నేను సిద్ధం ఎంఆర్ఓ ఆఫీస్కి వద్దామా పోలీస్ స్టేషన్ పోదామా చెప్పు మరి నా భూమి దున్నుకుంటానికి నేను నీళ్ళు వేస్తే రాయి తీసుకొని కొట్టి నా రక్తం కళ్ళ చూసినావు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిన ఎస్ఐ గారు డబ్బులకు కకృతి పడి నా మీద కేసు బుక్ చేయకుండా నీ వైపు మాట్లాడింది నీ వైపు మాట్లాడినా కూడా నేను ఊకోలేదు నల్గొండ ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ చేసినా ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ చేసిన ఎస్పీ గారు ఆ కంప్లైంట్ను ఎస్ఐ గారికి రిఫర్ చేశారు అయినా కూడా నా మీద కేసు నమోదు చేసి పది సంవత్సరాలు తిప్పించారు మరి నీకు ఎక్కడుంది న్యాయం వాస్తవం ఎంత నిజం నిజమేంత రాను నన్ను కొట్టినప్పటి నుంచే నేను బావి దగ్గరికి రాలేదు భయపడ్డా నన్ను ఎప్పుడో చంపిస్తావాడి మరి నా భూమి కబ్జాలు ఉన్నవా కబ్జాలు ఉంటే ఎందుకు దున్ని నాటు పెట్టలేదు పడే ఉంది చెట్లు మంచి పదిహేను సంవత్సరాలు కబ్జాలు ఉన్నాయని మాట్లాడుతున్నావు కదా రా ఫీల్డ్ మీకు పోదాం పది మంది నువ్వు తీసుకురావు పది మంది నేను తీసుకొస్తాను రా మరి నాకు న్యాయం చేయాలని ట్రెస్ వాళ్ళను పై అధికారులను న్యాయం కోరుకుంటున్నా మరి ఇంకొక విషయం నా రెండవ బిడ్డ కల్పనా భూమిలో అక్రమంగా నిలువెత్తు మట్టి సుమారు వెయ్యి టిప్పర్ల మట్టి అమ్ముకున్నావు ఇది వాస్తవమా కాదా రా మాట్లాడదాం పెద్ద మనుషుల మాట్లాడదామా ఇంకెక్కడ మాట్లాడదాం మట్టి అమ్మినవా లేదా నా రెండో కూతుడు కల్పన భూమిదా నిలువెత్తు మట్టి సుమారు వెయ్యి రూపాయల మట్టి అమ్ముకున్నాం పేరు మీద రిజిస్ట్రేషన్ వచ్చి ఎట్లా మట్టి భూమిలోకి వచ్చి ఎట్లా అమ్ముకుంటు ఏమో నాకు హెల్త్ బాగాలేకపోతే నా బిడ్డ దగ్గర ఉంది నేను ఒక నాలుగు నెలలకు వచ్చేసరికి అమ్ముకుంటూ దున్ని నాటు పెట్టింది పేపర్ మీద నేను కానీ నా బిడ్డలు కానీ నా అల్లుడు కానీ ఎవరి సంతకాలు ఉన్నా ఒరిజినల్ కాగితం తీసుకొచ్చి ప్రూఫ్ చెయ్యి ఎంఆర్ఓ దగ్గర చేస్తావా పోలీస్ స్టేషన్లో చేస్తావా లేకుంటే గ్రామ పెద్దల సమక్షంలో చేస్తావా ఏదికైనా నేను రెడీ నేను నా పిల్లలు నా కుటుంబం సిద్ధం రా నా తల్లిదండ్రులు గౌనిచ్చిన ఆస్తిని కాల్వ పట్టా భూములు ఉన్నది చూద్దాం ఫీల్డ్ మీదకి అధికారులు వస్తారు పట్టాలు ఉందో పైనుంచి ఎట్లు వస్తున్నాయి పైనుంచి కూడా అందరి భూములు పారుతున్నాయి నాకు నీళ్ళు ఎందుకు రాని పైపుల రాళ్ళు ఎందుకు కొట్టినా నిజాలు మాట్లాడాలి రా ఎక్కడ సో అక్కడికి మేము రావడానికి సిద్ధం నిలువెత్తి మట్టి వేటి పళ్ళ మట్టి అమ్ముకున్నాం ఇది వాస్తవమా కాదా మాట్లాడదాము వేడికైనా నేను సిద్ధం వస్తాం ఇంకో విషయం ఇది నా భర్త బుర్ర మల్లేశం గారు ఈ బిడ్డ భూమి ఆ బిడ్డకు ఆ బిడ్డ భూమి ఈ బిడ్డకు అని మాట్లాడుకుంటూ ఏ బిడ్డది ఎవరికి చేసింది దొంగది ఎంత దొరది ఎంత లాంజది ఎంత దానికి పాత్రదారి సూత్రధారి బుర్ర నర్శమే ఆయనే చెప్పాలి జవాబు అధికారులను ప్రశ్న వాళ్ళను న్యాయం జరిపించాలని కోరుకుంటున్నారు